Anantapuram జిల్లా తాడిపత్రి పట్టణంలో అక్క మహాదేవతల ఊరేగింపు ఉత్సవాల కార్యక్రమం అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. తాడిపత్రి పట్టణంలోని పుట్లూరు రోడ్లోని టీటీడీ కళ్యాణ మండపం వద్ద వెలిసినటువంటి శ్రీ అక్క మహాదేవతల దేవస్థానం నుంచి పుట్లూరు రోడ్ సర్కిల్ మీదుగా పెద్ద ఎత్తున మహిళలు అత్యంత భక్తి శ్రద్ధల నడుమ అక్క మహాదేవతల అమ్మవారి కలశాలను నెత్తిన పెట్టుకుని ఊరేగింపుగా పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. కలశాల ప్రదర్శనను తిలకించేందుకు తాడిపత్రి పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున బారులు తీరారు. అక్క మహాదేవతల కలశాల ప్రదర్శనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా తాడిపత్రి ట్రైనీ డీఎస్పీ హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు చేపట్టారు. అంతేకాకుండా అక్క మహాదేవతల కలశాల ప్రదర్శనను తిలకించేందుకు తాడిపత్రి పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు.
ఏం మనుషులు బా. ఏం చేయాలో లేవంటారు.